హలో హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. డైలీ నేనైతే ఉదయం పూట అయితే పూజ చేసుకోవడం లేదండి, సాయంత్రం పూట మాత్రమే పూజ చేసుకుంటున్నాను. అది ఎందుకంటే డైలీ నేను పొద్దున్నే పిల్లలకు బాబుకు క్యారీ చేసి తర్వాత ముగ్గు వీడియో పెట్టాలి కదండి. ముగ్గు వేసి ఇంట్లో పని చేసుకునేసరికి చాలా లేట్ అవుతుందండి, 10, 10:30 అలా అవుతుంది. ఇంకా అప్పుడు ఏం పూజ చేస్తామండి? ఆ టైంలో చేస్తే పొద్దున్నే చేయాలా లేకోకుంటే సాయంత్రం చేసుకోవాలా అని చెప్పేసి నేను సాయంత్రం పూట అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా నిన్న శుక్రవారం అని చెప్పేసి క్షీరదీపం అయితే వెలిగించానండి. ఆ తల్లి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మనపై మాపై కలగాలని చెప్పేసి, అందరిపై కలగాలని చెప్పేసి క్షీరదీపం అయితే పెట్టానండి. అలాగే నేను ఈరోజు అయితే ఈ చుక్కల ముగ్గును మెలికల ముగ్గు కూడా అంటారు. ఈ మెలికల ముగ్గు అయితే వేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.